మనిషి అన్న వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి కూడా అహంభావం అనేది అప్పుడప్పుడు వస్తూ ఉంటుందండి. అలాంటి అహంభావం కలిగితే ఎలా విస్ వినాశనం అయిపోతామో, ఎలా మనం నాశనం అయిపోతామో మీకు తెలియపరిచే కొన్ని చక్కని ఉదాహరణలు తెలుపుతున్నాను. అహంభావం మాత్రం ఎప్పుడూ ఉండకూడదు. ఎవరిని కూడా తక్కువగా చూడకూడదనమాట. ముఖ్యంగా వాటిల్లో అయితే మనకి సృష్టిలో ఉన్న కొన్ని ఆకుల్ని తీసుకుంటున్నానండి నేను. ముందుగా అయితే తం ముందుగా ఏ ఆకుని తీసుకుందామంటారు? నేనైతే మామిడాకుని తీసుకుందాం అనుకుంటున్నా. మామిడాకు అంటండి, మామిడాకు అనుకుందంటండి, ఏ శుభకార్యానికైనా నేనే మంగళం, మిగిలిన ఆకులన్నీ కూడా అమంగళం అనుకుందంట. అప్పుడు మామిడాకు పరిస్థితి ఏమైంది? అప్పటినుంచి కూడా తల్లకిందులుగా వేలాడటం జరిగిందంట మామిడాకుకి. తర్వాత వచ్చేసి కరివేపాకు. కరివేపాకు ఏమనుకుందంట, ఏ కూరలో అయినా నన్నే వేస్తారు, ఏమనుకుంది, సుగంధాలకి పరిమళానికి మారు పేరు, నేనే బెస్ట్, మీరు వేస్ట్ అనుకుందంటండి. అప్పుడు ఏం జరిగింది? అప్పటి నుంచి కరివేపాకు కూరల్లో వేస్తున్నాం కానీ దాన్ని వేరి పారవేసి తినేస్తున్నాం కదా. అందుకని కరివేపల కరివేపాకులాగా అహంభావం చూయించకూడదు. తర్వాత వచ్చేసి అరిటాకు తీసుకుందామండి. అరిటాకు అయితే నేను లేకపోతే భోజనాల్లో ఎక్కడా మంచిగా ఉండదు, నాలో నా అరిటాకులోనే భోంచేస్తారు అని చెప్పేసి నేనే బెస్ట్ అనుకుందంట అరిటాకు కూడా. అన్నం తినడానికి నేనే బెస్ట్, మీరు వేస్ట్ అందంట. అప్పటి నుంచి కూడా అరిటాకు పరిస్థితి ఏమైందంటారు? అన్నం తిన్న తర్వాత తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసేస్తున్నాం. అప్పుడు చిట్ట చివ మళ్ళీ తర్వాత ఇంకొక ఆకు వచ్చిందంటండి. తమలపాకు వచ్చిందంటండి. తమలపాకు ఏమంటుందంట? తమలపాకు వచ్చేసి అసలు గొప్పంతా నాది, భోజనం అయిన తర్వాత ముఖశుద్ధి కోసం నన్ను వేసుకుంటారు కదా, అందుకనేసి నాదే గొప్ప, మిగిలిన వాళ్ళందరూ వేస్ట్ అనుకుందంట. అప్పుడు ఈ మనిషి అనేవాడు ఏం చేశాడు? తమలపాకును వేసుకున్నప్పటికీ కూడా మొత్తం నమిలేసి లాస్ట్కి పిప్పి ఊసేయటం జరుగుతుందంట. తమలపాకు పరిస్థితి అలా వచ్చింది. మరి తులసి కోట, తులసమ్మ అయితే సౌమ్యంగా మెదలకుండా చూస్తూ ఉందంట. ఆవిడ్ని తీసుకొచ్చుకొని మన ఇంటి ఇలవేల్పులాగా కొలుసుకోవటం మొదలుపెట్టారంట, దైవంలాగా. అందుకని తులసమ్మకి ఇచ్చిన గౌరవంగా, మర్యాదగా, మౌనంగా మనకు తెలిసినంత వరకు మనం ఉండాలి. అంటే అందరికీ ఏదో ఒక రకంగా ఏదో ఒక అంటే ఒక్కొక్క ఆకుకి ఒక్కొక్క వాల్యూ ఉంది కదండి. ఏది తక్కువ కాదు, ఏది ఎక్కువ కాదు. కాకపోతే దేవు దేవుడు సృష్టించినప్పుడు అలా సృష్టించాడు. ఎవరిని చూసి కూడా మనం విర్రవీగకూడదు. మనకు ఉంది అని చెప్పేసి, మనకి డబ్బుంది అనేసి గర్వం చూపించి అహంభావం చూపించాననుకో చూపించామనుకోండి, ఎప్పుడైనా సరే అది వినాశనానికి దారితీస్తుంది కాబట్టి మంచి మార్గానికి దారి తీయదు. నాకైతే చెప్పాలనిపించిందండి, అహంభావం అనేది పనికిరాదు మనిషికి అని. బాగుంది.